Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఇంకా కార్తీక మాసము 22వ తారీఖు నుంచి కార్తీక మాసం అండి. మన దీపావళి పండుగ 20వ తారీఖే వచ్చింది. 22 అమావాస్య, కానీ అమావాస్య 20 తారీఖు మధ్యాహ్నం నుంచి 22 మధ్యాహ్నం వరకు ఉందన్నమాట. సాయంత్రం పూట ఏది ఉంటుందో ప్రదోష వేళ, అదే మనకి దీపావళి అవుతుందండి. ఉదయం సూర్యుడిది కాదండి, దీనికి చంద్రుడిదే. దీనికి చంద్రుడి సాయంత్రం పండగ కనుక సాయంత్రం దేనండి దాంట్లో. అందుకని 20వ తారీఖు మనకి దీపావళి పండగ. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే చాలా ప్రత్యేకత ఉంది. దానికి ఒక పెద్ద వీడియో చేస్తానండి నేను. కార్తీక మాసం తప్పనిసరిగా అందరూ ఈ నెల రోజులు చేసుకోండి. కార్తీక మాసంలో శివునికి ఎక్కువగా ప్రీతి కదా. ప్రదోష వేళ సాయంత్రం చేస్తేనే శివునికి చాలా మనం అనుకున్నవి నెరవేరుతాయి. ఆయనకి ఇష్టమైన టైము ఉదయం కాదండి, సాయంత్రము సంధ్యల ప్రదోష వేళ. ప్రదోష వేళ ఆయనకి చాలా ఇష్టమైన టైం అన్నట్లు. తర్వాత మనకి శివుని గుడిలోకి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళిన వెంటనే నందేశ్వరునికి శివునికి మధ్యలో అసలు వెళ్ళకూడదండి. అది చాలా దోషంతో కూడుకున్న పని. అది మనకు తెలియకుండా వెళ్తూ ఉంటాము. కాబట్టి మనం ఏం చేయాలంటే శివాలయంలోకి వెళ్ళినాక కుడివైపు వెళ్ళాలా. కుడివైపు వెళ్ళి దేవునికి దండం పెట్టుకోవాలా. మళ్ళీ రిటర్న్ కూడా మనకి శివునికి నందికి మధ్యలో రాము. దానికని మనం కుడివైపునే వెళ్ళాలా. శివాలయానికి కుడివైపునే, మనకి కుడివైపు, మనం లోపలికి వెళ్ళినప్పుడు కుడివైపు శివాలయం దగ్గరికి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని అన్నీ చేసుకోవాలా. మళ్ళా శివాలయంలోకి వెళ్ళిన వెంటనే నందేశ్వరునికి దండం పెట్టాలా. తర్వాత నందేశ్వరునికి ఎట్లా కొమ్ముల మీద కుడి చెయ్యి, మన కుడి చెయ్యి కొమ్ములు రెండు కొమ్ముల మీద పెట్టాలి ఈ విధంగా. తర్వాత వెనకాల తోక కింద ఉండే ఏంటండి అది
వృషణాలు.
వృషణాల్ని తాకాల. రాస్తే మనకి దేవుని కైలాసం శివుడు కనపడినంత ఫలితము. కాబట్టి మనం నందేశ్వరునికి వృషణాలను తాకాల. ఈ కుడి చెయ్యి కొమ్ముల మీద ఉండాల, ఎడం చెయ్యి వృషణాల దగ్గర ఉండాల. ఉంటే మనకి అనుకున్నవన్నీ నెరవేరుతాయి, వాళ్ళకి తృప్తి కలుగుతుంది అన్నట్లు, వాళ్ళకి తృప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో మనము చాలా ప్రత్యేకమైన మాసం అండి. కార్తీక మాసం వచ్చిందంటే శివునికి ఇష్టమైన నెల అన్నట్లు. కాబట్టి మనం సాయంత్రం పూట ప్రతి